హలో అండి, welcome to my channel SumaCooking. కేవలం ఒక కప్పు రేషన్ బియ్యము అలాగే ఒక కప్పు చిక్కటి పాలతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా క్విక్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఈ గుంట పొంగనాలు అనేటివి. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేసి చూడండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మరి ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం మనం ఫస్ట్ ఒక 2 గంటల ముందు ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడిగేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మనం గుంట పొంగనాలు వేసుకుంటామనే ముందు ఒక 2 గంటల ముందు అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మనం శుభ్రంగా కడిగేసుకున్న బియ్యాన్ని అయితే మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇందులోనే కాచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలు మట్టుకు యాడ్ చేసుకోవాలండి. చిక్కటి పాలు యాడ్ చేసుకోండి, మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కడ మనకి పలుకు లేకోకుండా సాఫ్ట్గా వచ్చే విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకొని మనము ఏ కప్పుతోనైతే పాలు యాడ్ చేసుకున్నామో ఆ కప్పుకి ఒక హాఫ్ గ్లాస్ వరకు మిక్సీ జార్లో వాటర్ వేసేసుకొని కొంచెం మిక్సీ జార్ని కడిగినట్టు చేసుకుంటే లోపల అడుగున పిండి ఉంటుంది కదా, అది కూడా మనకి కలుపుకొని గిన్నెలో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సన్న రవ్వ యాడ్ చేసుకోండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా సుజీ రవ్వని, ఆ రవ్వని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకిది దోశల బ్యాటర్ లాగా రావాలండి. అలా అని మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. మనం అలా ఉంటేనే పిండి అనేది మనకి గుంట పొంగనాలు వేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. మనం ఉప్పు అలాగే వంట సోడా వేసుకున్నాం కదా, ఇదంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వాడలేదండి. ఓన్లీ ఒక కప్పు రేషన్ బియ్యము, ఒక కప్పు చిక్కటి పాలతోనే చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. ఇంకా తర్వాత స్టవ్ పైన అయితే ఒక గుంట పొంగనాలు స్టాండ్ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని అయితే వేసేసుకోవాలి. మరీ ఫుల్గా వేసుకోకండి, మనకి ఇవి చక్క పొంగుతూ వస్తాయి కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇలా గుంట పొంగనాలు వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు పైనుంచి ఆయిల్ వేసి మూత పెట్టేసి చిన్న మంట మీద కుక్ చేసుకోండి. ఒక పక్క అయితే చక్క మనకి ఇవి కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్లోగా వీటిని రిటర్న్ చేసేసుకుందాము. కలర్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయండి, లైట్ కలర్లో వస్తాయి. మనకు చూడటానికి కూడా చాలా బాగా అనిపిస్తాయి, తినడానికి కూడా టేస్టీగా చాలా బాగుంటాయి, సాఫ్ట్గా వస్తాయి చక్క మనకి గుంట పొంగనాలు. ఒక పక్క చక్క కుక్ అయిపోయాక మళ్ళీ రిటర్న్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ చిన్న మంట మీదే రెండో వైపు కూడా కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న గుంట పొంగనాలు రెండు వైపులా మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇంకా మిగతా ఉన్న పిండితో కూడా మళ్ళీ ఇలాగే సేమ్ గుంట పొంగనాల్లాగా వేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే ఇక్కడ నేను సర్వ్ చేసేసుకున్నానండి. చూసారు కదా, ఇక్కడైతే అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి అలాగే టమాటా చట్నీతోనైతే ఇక్కడ గుంట పొంగనాలు అనేటివి సర్వ్ చేసేసాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మనము పాలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, భలే సాఫ్ట్గా అసలు ఎంత సాఫ్ట్గా వచ్చినాయో చూసారు కదా. ఒకటి చూపిస్తున్నాను, సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తినే కొద్దీ మనకి తినాలనిపిస్తాయి. పిల్లలకైతే భలే ఇష్టంగా తింటారండి. ఒక్కసారి నేను చూపించిన విధంగా ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. మరి మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.